బాలు సుగుణమ్మని చింటూని క్యాబ్లో ఎక్కించుకొని వస్తూ ఉండగా వెనుక ఆటోలో ఫాలో అవుతూ రోహిణి, విద్య ఉంటారు. ఇక కారు మిర్రర్లో నుంచి ఒక్కసారిగా వాళ్ళిద్దరిని చూసి షాక్ అయిపోతాడు బాలు. అప్పటి వరకు తనకి ఎలాంటి అనుమానం ఉండదు, కానీ ఇంకా వాళ్ళిద్దరూ కారు వెనుక ఫాలో అవ్వడం చూసి ఖచ్చితంగా ఏదో ఉంది కాబట్టి వీళ్ళు ఫాలో అవుతున్నారు. ఈ సుగుణమ్మకి రోహిణికి ఏదో సంబంధం ఉన్నట్టుంది, అదేదో నేను తెలుసుకోవాలి. ఆ రోజు హాస్పిటల్కి సుగుణమ్మని నేను తీసుకువెళ్ళినప్పుడు కూడా ఎవరు డబ్బులు కట్టి తనని తీసుకువెళ్ళిపోయారు. ఆ వ్యక్తి ఎవరో ఇప్పటికీ నాకు తెలియలేదు, తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అనుకుంటూ, అమ్మ ఒకసారి ఇంటికి రండి, మీనా మీ గురించి చాలా బాధపడింది, మీరేమో ఆ రోజు ఉన్నట్టుండి వెళ్ళిపోయారు, మీకు ఎలా ఉందో, మీరు ఇప్పుడు ఎలా ఉన్నారో అంటూ మీనా చాలా కంగారు పడిపోతుంది. ఒక్కసారి రండమ్మా అని అనడంతో బాబు మళ్ళీ వస్తాను బాబు అని అంటుంది. ఇక చింటూ మాత్రం, అదేంటి నానమ్మ అలా వెళ్ళిపోతామంటావేంటి, ఆ రోజు నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళి నిన్ను జాయిన్ చేసి నీ ప్రాణాలు కాపాడింది కదా, నువ్వెలా ఉన్నావో టెన్షన్ పడుతుంది కదా, పాపం మన అత్త లాంటిదే కదా, వెళ్ళి చూసొద్దా నానమ్మ అని అనగానే ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. ఏంటి మీ అత్త? మీ అత్త ఉందా? మరి ఉంటే ఎప్పుడు మీరిద్దరే ఉంటారేంటి, మీ అత్త ఎక్కడా అని బాలు అడగడంతో ఇక సుగుణమ్మ అది అది బాబు అంటే పక్కింటి అమ్మాయిని అత్త అత్త అని పిలుస్తాడు, అదే మాట అందరినీ చూసి అలా పిలుస్తాడు అని ఎలాగోలా చెప్పేస్తుంది. ఇక తర్వాత బాలు ఇంటి ముందు కారాపి వాళ్ళిద్దరినీ రండి లోపలికి రండి అని తీసుకొస్తూ ఉండగా ప్రభావతమ్మ వాళ్ళిద్దరిని చూసి, మళ్ళీ ఈ సంతని తీసుకొస్తాడేంటి, అంతకుముందు తీసుకొచ్చాడు, అంతకు ముందు కూడా తీసుకొచ్చాడు, ఇప్పటికీ 4-5 సార్లు దారిని పోయే వాళ్ళందరినీ ఇంటికి తీసుకొచ్చి కాఫీలు టీలు అంటూ మర్యాదలు చేస్తాడేంటి, అసలు ఏమనుకుంటున్నాడు వీడు అని చెప్పి ఇక కోపంతో, ఏయ్ ఆగండి, ఏంటి వస్తున్నారు, వాడేదో బుద్ధి లేక రమ్మంటాడు, పిలిచినప్పుడల్లా వచ్చేయడమేనా, మేము రాము అని చెప్పొచ్చు కదా, కొంచెమైనా సిగ్గు మొహమాటం అనేది మీకుండదా, పిలవగానే లోపలికి రావడం, కాఫీలు టిఫిన్లు తినడం ఏంటిది, మీరేమైనా బంధువులా, మాకు తెలిసిన వాళ్ళ కాదు కదా, అలాంటప్పుడు పిలవగానే వచ్చేసి టీ నీళ్ళు తాగి వెళ్ళటానికి మీకేం అనిపించట్లేదా అని అనగానే సుగుణమ్మ బాధపడుతుంది. ఇక బాలు ఇలా అంటాడు, చూడండమ్మా అలాంటి వాళ్ళ మాటలు అసలు మీరు పట్టించుకోవద్దు, ఎందుకంటే ఈ ఇంట్లో టీ నీళ్ళు మంచినీళ్ళు ఇవన్నీ కూడా నా కష్టార్జితంతోనే సంపాదిస్తేనే వచ్చేవి.
ఎవరు మిమ్మల్ని అన్నా కూడా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ కష్టార్జితం రూపాయి బిళ్ళ కూడా లేదు. ఇది నా కష్టార్జితం. మీరు రండమ్మా, మీరేమీ బాధపడద్దు అని ఇద్దరిని లోపలికి తీసుకువెళ్తాడు. మీనా మీనా అని మీనాని పిలవడంతో మీనా ఆ వస్తున్నానండి అంటూ కిందకొస్తుంది. ఇక సుగుణమ్మని చింటును చూసి, అమ్మా ఇప్పుడు ఎలా ఉంది? అదేంటమ్మా ఆ రోజు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారు. మీ గురించి మేమిద్దరం ఎంత కంగారు పడ్డామో తెలుసా? మీ ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు మీరు ఎక్కడుంటున్నారు అని చాలా ఆప్యాయంగా పలకరిస్తుంది. ఇంకా సుగుణమ్మ మీనాని చూసి తన ప్రేమకి పరవశించిపోతుంది. ఇలాంటి కూతురు నా కడుపున ఎందుకు పుట్టలేదు అని బాధ కలుగుతుంది. ఆ దేవుడు ఇలాంటి అమ్మాయిని నా కడుపున పుట్టించి ఉంటే నాకు ఈ బాధ ఎందుకు ఉండేది? ఈ చంటోడికి తల్లి లేని లోటు ఎందుకు జరిగేది? రక్త సంబంధం ఉన్న నా పేగు తెంచుకొని పుట్టిన నా కూతురికి నా మీద ఎంత కూడా ప్రేమ లేదు. ఏదో తప్పదు అన్నట్టు మొక్కుబడిగా నాకు చేస్తుంది. కానీ ఏం సంబంధం లేకపోయినా ఈ అమ్మాయి నన్ను ఎంతో ఇదిగా చూసుకుంటుంది. ఇంకా నన్నే ఎంత బాగా చూసుకుంటుంది అంటే కట్టుకున్న భర్తను కన్న తల్లిని ఇంకెంత బాగా చూసుకుంటుందో. ఈ చింటూ కూడా ఇలాంటి మీనా కడుపున పుట్టుంటే వాడు ఎంతో అదృష్టవంతుడయ్యేవాడు. రోహిణి కడుపున పుట్టడం వాడు చేసుకున్న దౌర్భాగ్యం అని బాధపడుతుంది. అమ్మా అమ్మా ఏంటి నేను ఇంత మాట్లాడుతుంటే మీరు మౌనంగా ఉన్నారు? ఇంతకీ ఏమైనా తిన్నారా? ఏరా చింటూ, నిన్ను చూస్తే ఏమీ తిన్నట్టు కనిపించడం లేదు. ఉండు, నీకోసం నేను ఇప్పుడే సేమియా ఉప్మా చేస్తాను, జీడిపప్పు బాగా వేస్తాను అని లోపలికి వెళ్ళబోతూ ఉంటే సుగుణమ్మ, అమ్మ మీనా ఆగమ్మ, మేము తినే వచ్చాము, ఇప్పుడు అవేమీ వద్దు, ఒక్కసారి నిన్ను చూసి వెళ్దామని వచ్చానమ్మా. బాలు ఊరికెళ్ళాలి, నాకు టైం అవుతుంది బాలు అని అనడంతో, వెళ్దుర్లే, నేనే కదా, ఎవరో బయట ట్యాక్సీ అతనైతే వెళ్ళిపోతాడని కంగారు పడచ్చు, నేనే కదా, ఏం కాదులేండి అని అంటాడు. ఇక మీనా వాళ్ళిద్దరికీ టిఫిన్ పెడుతుంది, కాఫీలు టీలు ఇస్తుంది. ఆ తర్వాత వెళ్ళొస్తానమ్మా అని చెప్పేసి పై పైకి చూస్తూ ఎవరినో వెతుకుతున్నట్టు ఉంటుంది. ఇంకా సుగుణమ్మ అది చూసిన బాలు, మీరు ఎవరి గురించో వెతుకుతున్నట్టున్నారు, రోహిణి గురించా అని అంటే ఆ అని అంటుంది పొరపాటుగా. ఏంటి రోహిణి గురించా అని అనగానే, అబ్బే అదేం కాదు బాబు, అదేం కాదు, కొత్తగా వచ్చా కదా అందుకని చుట్టూ చూస్తున్నాను అని అంటుంది. ఇక అప్పుడు అనుమానం ఇంకా బలపడుతుంది బాలుకి. ఇక తర్వాత వాళ్ళిద్దరిని తీసుకొని కార్లో మళ్ళీ ఊరికి బయలుదేరుతాడు. రోహిణి విద్య మాత్రం ఓ చెట్టు దగ్గర ఆటోలో ఆగి మళ్ళీ అలా చూస్తూనే ఉంటారు. ఇంకా తర్వాత సుగుణమ్మకి ఫోన్ చేస్తుంది రోహిణి. ఇంక వెంటనే ఇదేంటి ఇప్పుడు చేస్తుంది, బాలుకు అనుమానం వచ్చేస్తుందేమో అని అనుకొని చాలా సీక్రెట్గా ఆ అని అంటుంది. నా పేరేమీ ఎత్తకుండా నేను చెప్పింది మాత్రమే విని తలాడించు చాలు అని అంటుంది. ఆ అని అంటుంది సుగుణమ్మ. నువ్వు అలాగే ఊరెళ్ళిపో, వెళ్ళిపోయేదాకా అసలు నా పేరే ఏమీ నువ్వు ఎత్తద్దు, ఏవైనా విషయాలు అడిగినా ఏమీ చెప్పొద్దు, అర్థమైందా అని అనగానే ఆ అలాగే అలాగే అని ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా బాలు మాత్రం ఒక కంట కనిపెడుతూనే ఉంటాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన శృతి రవికి ఫోన్ చేస్తుంది. ఇక రవి ఇలా అంటాడు, శృతి ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయొద్దు, నీతో మాట్లాడినా అన్నయ్య ఊరుకోడు, అన్నయ్య గురించి నీకు తెలీదు, అన్నయ్య చాలా కోపిష్టి, అన్నయ్యకి ఇష్టం లేకుండా నిన్ను ఏ పని చేయను, దయచేసి నాకు ఇలా ఫోన్ చేయడం మానేసి నన్ను ప్రేమించడం అనేది ఇక నువ్వు మానేసి ఇంట్లో చూసిన సంబంధం చేసుకొని నువ్వు సంతోషంగా ఉండు, నేను అదే కోరుకుంటున్నాను అని అనడంతో, ఇలా ఎలా మాట్లాడుతున్నావు రవి, అసలు నువ్వు నన్ను ప్రేమించావా? ప్రేమించిన వాడు చెప్పిన మాటలేనా? ఎన్ని కష్టాలు ఎన్ని అవాంతరాలు వచ్చినా మనిద్దరం ఎక్కడికైనా వెళ్ళిపోయి ప్రశాంతంగా బ్రతుకుదాము, సంతోషంగా ఉందాం, ఎంత కష్టమైనా నీ చెయ్యి వదలను అని చెప్పాల్సిందే పోయి మా అన్నయ్య అంటే నాకు భయం, నా చెయ్యి వదిలేసి నువ్వు మరో పెళ్లి చేసుకో అని చెబుతావా? ఇలా ఎలా చెప్తున్నావు రవి అని అనగానే, చూడు శృతి, నీకు చాలా విషయాలు తెలీదు, అన్నయ్య చిన్నప్పటి నుంచి కన్న తండ్రిలాగా పెంచాడు, అన్నయ్యే నన్ను చదివించాడు, ఇంతవాణ్ణి చేశాడు అని అనగానే, అదేంటి కొత్తగా చెబుతున్నావు, నీకు అమ్మ నాన్న అన్న అందరూ ఉన్నారు కదా, వాళ్ళందరినీ వదిలేసి ఎందుకు బాలు గురించే చెబుతున్నావు అని అంటే, చూడు శృతి, ఉన్నారు ఇంట్లో అందరూ ఉన్నారు, కానీ ఉన్నా కూడా అందరూ బాధ్యతల్ని ఎప్పుడు భుజాన వేసుకోరు, అలా బాధ్యతల్ని భుజాన వేసుకునే వాళ్ళు ఒక్కరే ఉంటారు, అలాంటి వాడే మా అన్నయ్య. నిజంగా ఇంకా నేనేమీ చెప్పలేను, ఇంతకంటే నేనేమీ మాట్లాడలేను, అర్థమైంది కదా, అన్నయ్యకి ఇష్టం లేకుండా నేను నిన్ను పెళ్లి చేసుకోలేను అని అంటాడు. ఇదే నా నీ ఆఖరి మాట అని అనగానే, అవును ఇదే నా ఆఖరి మాట అని చెప్పి అంటాడు. సరే నేను చచ్చిపోయినా కూడా అప్పుడైనా నువ్వు నన్ను చూడటానికి వస్తావా? నీ చేత్తో నా నుదుటి మీద కుంకుమ పెడతావా? ఇది నా ఆఖరి కోరిక, గుడ్ బై రవి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఏ శృతి, ఏ శృతి, ఏంటా మాటలు, ఏ ఏంటి అని చెప్పేసి మళ్ళీ ఫోన్ ట్రై చేస్తాడు తనకి. తను మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయదు. అలా ఓ 10 సార్లు ఫోన్ చేస్తాడు, కానీ శృతి మాత్రం అస్సలు ఫోన్ లిఫ్ట్ చేయదు.
ఇంకా వెంటనే రవికి ఏం చేయాలో అర్థం కాదు. శృతి అసలే మొండిది. తను ఏదైనా కోరుకుంది అంటే అది దక్కకపోతే తను తట్టుకోలేదు, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏదైనా అఘాయిత్యం చేసుకుంటుందా అని కంగారు పడిపోయి ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి వెంటనే మీనాకి ఫోన్ చేస్తాడు. ఇక మీనా, రవి ఏంటి రవి అని అంటుంది. వదిన అర్జెంటుగా నువ్వు నాకు సాయం చేయాలి వదిన అని అంటాడు. ఏమైంది రవి, ఎందుకింత కంగారుగా మాట్లాడుతున్నావు అని మీనా అంటుంది. వదిన త్వరగా రా వదిన, నీతో పనుంది అని అంటే సరే వస్తాను అని తను చెప్పిన చోటుకొస్తుంది. వదిన శృతి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది అని అంటే, ఏం మాట్లాడుతున్నావు, ఇప్పుడు తను ఎక్కడుంది, ఎలా ఉంది అని అనగానే తను హాస్పిటల్లో ఉంది. నాకు చాలా భయంగా ఉంది, బాధగా కూడా ఉంది వదిన, ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇప్పుడు శృతిని కలవడానికి నేను వెళ్ళలేను, అలా అని నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను. నాకు చాలా బాధగా ఉంది. తనకేదైనా జరగరానిది జరుగుతుందేమోనని కీడు శంకిస్తోంది వదిన. చాలా అంటే చాలా భయంగా ఉంది. కానీ తనకేదైనా జరిగితే నేను బ్రతికుండను వదిన అని బాధపడుతూ ఉంటే ఇక ఇలా అంటుంది మీనా, రవి నువ్వు శృతిని ప్రేమిస్తున్నావా అని అంటే అవును అని అంటాడు. మరి ప్రేమించేవాడికి ఈ పిరికి మాటలు ఎందుకు, ముందు తనెక్కడుందో పద అని చెప్పేసి రవిని అక్కడికి తీసుకువెళ్తుంది. ఇక రవి మీనా ఇద్దరు వెళ్తారు. వెళ్ళిన తర్వాత హాస్పిటల్లో ఐసీయూ రూమ్లో ఉంటుంది శృతి. నర్సుని అడిగి శృతిని చూడటానికి లోపలికి వెళ్తారు. ఇక డాక్టర్ గారు ఇలా అంటారు, సమయానికి హాస్పిటల్కి తెచ్చారు కాబట్టే సరిపోయింది, లేకపోతే తన ప్రాణాలే పోయేవి. తన ఫ్రెండ్ తనని హాస్పిటల్కి తీసుకువచ్చింది అని ఇక డాక్టర్ చెప్పడంతో శృతిని శృతి శృతి అంటూ బుగ్గల మీద తట్టి మీనా లేపుతుంది. ఇక శృతి ఏడుస్తుంది. మీనా మీనా కాదు, నిన్ను అక్క అని ప్రేమగా పిలిచాను, నా ప్రేమని గెలిపించమని ప్రాధేయపడ్డాను. కానీ నేనేం తప్పు చేశాను, ఎందుకు నా మీద ఇంతలా పగబట్టారు? ప్రేమించడం కూడా తప్పేనా? మా నాన్న కడుపున పుట్టడం నేను చేసిన తప్ప? ఆయన వల్ల ఈ పెళ్లి మీరు ఎందుకు జరగనివ్వరు? నాకు రవి అంటే ప్రాణం, అతను నాకు దక్కనప్పుడు నేను బ్రతికి ఇక లాభమేముంది? ఇప్పుడంటే నన్ను హాస్పిటల్కి తీసుకొచ్చారు, కానీ ఇంకోసారి నన్ను శ్మశానానికి తీసుకువెళ్తారు అని అనగానే, ఏ శృతి ఏంట మాటలు, ఇంకెప్పుడు అలా మాట్లాడద్దు అని అంటుంది. రవి కూడా శృతి ఇంకోసారి అలా మాట్లాడద్దు అని తనని హక్ చేసుకుంటాడు. ఇక ఇద్దరు ఒకరికొకరు హక్ చేసుకొని ఏడుస్తూ ఉండగా మీనా ఇలా అంటుంది, చూడు శృతి, ఎవరు అవునన్నా కాదన్నా మీ ఇద్దరి పెళ్ళి నేను జరిపిస్తాను. మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది. అలాంటప్పుడు మీ ఇద్దరిని కలపడమే భావ్యం. నేను దగ్గరుండి మీకు పెళ్లి జరిపిస్తాను అని అనడంతో శృతి అలా అని చెప్పి నాకు మాట ఇవ్వు అని అంటుంది. మాట ఇస్తున్నాను అని అనగానే ఎందుకో నాకు నమ్మకం లేదు, నాకైతే నమ్మకం లేదు. ఇప్పుడు ఇలా అంటావు కానీ బాలు దగ్గర భయపడిపోతావు, పెళ్లి దాకా మా బంధం రాదని అనిపిస్తోంది అని మళ్ళీ అనడంతో నీకు ఆ భయం అక్కర్లేదు అని చెప్పి ఇక మీనా బయటకు వస్తుంది. అక్కడ వినాయకుడి దగ్గర కొంచెం కుంకుమ ఉంటుంది హాస్పిటల్ బయట. ఇక వెంటనే కుంకుమ తీసుకొని వస్తుంది. రవి, ఈ కుంకాన్ని నువ్వు శృతి నుదుటిన పెట్టు, మీ ఇద్దరికి పెళ్లి జరిగిపోయినట్టే అని అనడంతో రవి, వదినా ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే అని అంటే, అన్నయ్యకి తెలిస్తే ఏం చేస్తాడు? కోప్పడతాడు అంతే కదా, మహా అయితే నాతో మాట్లాడడం మానేస్తాడు అంతే కదా. కానీ మీరు నిండు నూరేళ్ళు బ్రతకాల్సిన జంట ఇలా మధ్యలోనే ఒకరికొకరు ప్రాణాలు తీసుకొని మీ ఇద్దరూ లేకుండా ఉండటం కంటే నా మీద అరిచినా నేనేమి బాధపడను. నువ్వు ముందు ఈ కుంకుమ బొట్టు తనకి పెట్టి తనకి నమ్మకాన్ని కలిగించు అని చెప్పి అనడంతో రవి తనకి కుంకుమ పెడతాడు. ఇక కుంకుమ పెట్టగానే, అక్క మా ఇద్దరికి పెళ్ళైపోయింది, ఇక నాకు ఏ బాధ లేదు, మా ఇద్దరికి పెళ్లి జరిగిపోయింది, మా పెళ్లి పెద్దవి నువ్వే అక్క, మమ్మల్ని ఆశీర్వదించు అని చెప్పి ఇక మీనా కాళ్ళ మీద పడతారు. మీనా వాళ్ళని ఆశీర్వదిస్తుంది. ఇక ఇలా అంటుంది రవితో మీనా, చూడు రవి, ఈ విషయం నువ్వు ఇప్పుడే చెప్పొద్దు, ఎప్పుడు నేనే బయట పెడతాను, నీ అంతట నువ్వు మాత్రం మీ అన్నయ్య దగ్గర చెప్పొద్దు, మీ అన్నయ్య చాలా బాధపడతాడు, ఎవరైనా నమ్మించి మోసం చేస్తే మీ అన్నయ్య తట్టుకోలేడు, కాబట్టే ఇలా మీ ఇద్దరికి దగ్గరుండి ఒక్కటిగా చేశాను అన్న విషయం నువ్వైతే చెప్పొద్దు, నువ్వు కూడా చెప్పొద్దు శృతి, నేనే టైం చూసుకొని ఎప్పుడో అప్పుడు చెప్తాను, అంతవరకు నువ్వు చెప్పనని నాకు మాటివ్వు అని అంటే, అలాగే వదిన నేనేమీ చెప్పను అని అంటాడు. ఇక తర్వాత మీనా, సరే మీరిద్దరూ మాట్లాడుకోండి నేను వెళ్తాను అని చెప్పేసి మీనా వెళ్ళిపోతుంది. ఇక తర్వాత రవి, శృతి ఇంకెప్పుడు ఇలాంటి పని చెయ్యొద్దు అని అంటే, ఇంకెందుకు చేస్తాను, మీ భార్యనైపోయాను కదా, ఇంకెప్పుడు ఇలా చేయను అని అంటుంది. సరే నేను వాటర్ తీసుకొస్తాను, నువ్వు టాబ్లెట్స్ వేసుకోవాలి కదా అని బయటకు రావడంతో ఎంతలోపు శృతి ఫ్రెండ్ వస్తుంది. ఏమే చాలా బాగా నటించావే, అసలు నువ్వు నటించింది చూడు, ఆస్కార్ అవార్డే నీకు ఇవ్వచ్చు అని అంటే, మరేం చేస్తాను, ఈ మీనాని బుట్టలో దించాలంటే ఇలా చేయక తప్పలేదు. రవి కూడా అన్నయ్య మాట వేదవాకు, ఇలా చేస్తే దారిలోకి వస్తాడని ఇలా చేశాను. నా ప్లాను వర్కౌట్ అయింది. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? రవి సుగుణమ్మ ఇంటికి మరి వెళ్తాడా? వెళ్ళిన తర్వాత అక్కడ ఏదైనా ఆధారం దొరుకుతుందా? ఇక బాలుకి సుగుణమ్మ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏదైనా ఆధారం దొరుకుతుందా? మరి రోహిణి ఎవరో కాదు, సుగుణమ్మ కన్న కూతురే. ఈ బుడ్డోడు కూడా ఎవరో కాదు, స్వయాన రోహిణికి కన్న కొడుకే అన్న నిజం తెలుసుకుంటాడా? మరి ఇంకా అలాగే శృతి మీనాని మోసం చేసి కుంకుమ బొట్టు పెట్టించుకుంది అన్న నిజం తెలుసుకుంటుందా మరి మీనా? ఇంకా అలాగే మరి బాలు ఏం చేస్తాడు? మీనా చెల్లెలకిచ్చే రవికి పెళ్లి చేయాలి అని గట్టిగా నిర్ణయించుకుంటాడా? మరి ఏం జరగబోతుందో రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.